హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vindhuganam. నిన్న మా ఆయన బర్త్డే అని చెప్పాను కదండి. సో పిల్లలైతే ఈ రకంగా కేక్ కట్ చేపించారు. ఇంకా మా ఆయన బర్త్డే అనేసి నేనైతే ఒక సాంగ్ పాడుతున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అహో ఒక మనసుకు నేడే పుట్టినరోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహూ స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు. అహో ఒక మనసుకు నేడే పుట్టినరోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు. మాట పలుకు తెలియనిదే మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది. రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలెరుగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది. ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది మనసున కదిలిన మృదునాదం. కలవని దిక్కులు కలిపేది, నింగిని నేలకు దింపేది, తనే కదా వారధి, క్షణాలకే సారథి మనస్సనేది. అహో ఒక మనసుకు నేడే పుట్టినరోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.